నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు న్యాయస్థాన ఆవరణలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు రవి ఆధ్వర్యంలో న్యాయవాదులతో జరిగిన సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య, దమ్మాలపాటి వెంకటేశ్వర్లు కోరారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలన్న ఆశతో అందరి ఆశయాలు గాలికి వదిలారని, ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో అందరూ ఆలోచించాలని కోరారు. ఇల్లందు న్యాయస్థానం ఇప్పటికే 3 జిల్లాల పరిధిలో ఉందని, ఇల్లందు రెవెన్యూ డివిజన్తో న్యాయస్థానం సమస్య కూడా పరిష్కారం అవుతుందని ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
చేసినటువంటి ఇల్లందు ఆశాజ్యోతి మనందరి అభిమాన నాయకుడు కోరం కనకన్న గారికి, చైర్మన్ గారికి, దానియల్ గారికి, నారాయణ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మహామహా మేధావులు అయినటువంటి ఎడ్యుకేట్స్ అందరికీ, బాలకృష్ణ గారికి, వేదిక అనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే మీరంతా విజ్ఞులు. బీఆర్ఎస్ పార్టీ బుద్ధి చెప్పే విధంగా రేపు 27వ తారీఖు ఏదైతే ముందుగా ఉందో.
ఈరోజు ఇక్కడకు విచ్చేసిన పెద్దలు మరియు ఈ సభను ఉద్దేశించి సీనియర్ న్యాయవాది అయిన మల్లికార్జునరావు సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇది గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కాబట్టి అంటే ఒక రకంగా మనం వైట్ కాలరు మేధావులు కింద లెక్క. దీంట్లో భాగంగా వారి క్యాండిడేట్ కోసం ప్రచారం చేస్తున్నారు. అయితే మనం కూడా నా అప్పీల్ కూడా ఏంటంటే మనం ఒక మేధావర్గంగా గుర్తింపబడి ఉన్నాం కాబట్టి ఎవరైతే కాంటెస్ట్ చేస్తారో మన విద్యను ఉపయోగించి మన వైట్ కాలర్లతోని సమాజానికి ఎవరు సేవ చేస్తారు, ఎవరు ప్రశ్నిస్తారు, ఎవరు మనకి అనుకూలంగా ఉంటారు అని ఆలోచించి మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ఒక రకంగా అంటే అప్పుడు వాళ్ళ క్యాండిడేట్ ఉన్న క్యాండిడేట్స్లో తీన్మార్ మల్లన్న గారు అంటే ఆయన వెల్ నోటెడ్, ఒక ప్రశ్నించే గొంతుగా ఆయనకు ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మీ విద్యను ఉపయోగించి వారికి అనుకూలంగా ఓటేసి గెలిపిస్తున్నట్టు.
ఇక మిగిలిన అంటే ఎలక్షన్ సంబంధించిన అంశాలు మిగిలిన వచ్చిన ప్రతినిధులు చెప్తారు. ఇక అందరూ చదువుకున్న వాళ్ళే, ఎవరి విజ్ఞతను బట్టి వాళ్ళు ఆ ఓటు హక్కును వినియోగించాలని చెప్పేసి ప్రజల కొరకు ఎవరు పాటుపడతారో వాళ్ళందరికీ మా తీన్మార్ మల్లన్న గారు అంటే ఎన్ఎంఆర్ గారు చెప్పినట్టు ప్రజల గొంతుకుగానే వివరిస్తారు. అందుకోసం ఎవరి విజ్ఞతకు వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఓటు హక్కును వినియోగించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీ దగ్గర రావటం అదృష్టంగా భావిస్తూ, ఏదైతే ఉద్దేశం ఆల్రెడీ పెద్దలు చెప్పున్నారు, ఎల్లుండి జరగకపోయేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి సోదరులు తీన్మార్ మల్లన్న యొక్క గెలుపుకై మీ దగ్గరికి ఓటు అభ్యర్థించడానికి రావడం జరిగింది. మీ అందరూ ఆల్రెడీ ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు విజ్ఞులు, మీరు ఆల్రెడీ డిసైడ్ అయ్యే ఉంటారు. కానీ అడగటం అనేది మా ధర్మం కాబట్టి మిమ్మల్ని వచ్చి ఓటేసి వారిని ఆశీర్వదించాలని చెప్పి అభ్యర్థించడానికి వచ్చాం. కాబట్టి గతంలో శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, ఇక్కడ జరిగినటువంటి సింగరేణి ఎలక్షన్లు కావచ్చు, అదేవిధంగా మొన్న ఎంపీ ఎలక్షన్ల వరకు గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పార్టీ కూడా పనిచేసుకుంటూ పోతూ ఉంది. అదే దిశగా మీ అందరినీ కూడా ఒకటే కోరిక, గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఏదైతే మేము పోయి డిమాండ్ చేయడానికైనా భవిష్యత్తులో సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా నిధులు సేకరించాలని ఏం చేయాలన్నా మన వంతు సహాయం కృషి చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మీ దగ్గరకు వచ్చాం. విజ్ఞులైనటువంటి మీరందరూ కూడా ఏదైతే సీరియల్ నెంబర్ 2 ఉందో దాంట్లో మొదటి ప్రాధాన్యత ఓటేసి తీన్మార్ మల్లన్న గారిని ఆశీర్వదించాలని చెప్పి, ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి బార్ అసోసియేషన్ వారికి, మా సత్యన్నకి, అదేవిధంగా సుధాకర్ గారికి, మిగిలిన సీనియర్ బాలకృష్ణ గారు, వెంకట నరసన్న గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
MLC ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఈరోజు ఇల్లందు కోర్టులో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరినీ కలిసి ఓటు అభ్యర్థించడానికి వచ్చినటువంటి 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఉప ఎన్నికల్లో ఎలా వచ్చింది అనేది కూడా ఇప్పుడు మిత్రులు చెప్పారు. గతంలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలిచి ఎమ్మెల్సీకి రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కారణాలు ఏంటి కూడా మరి మేధావులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఎమ్మెల్సీ గెలిచినప్పుడు నిరుద్యోగుల కోసం, నిరుద్యోగుల సమస్యల కోసం, మరి ఉద్యోగస్తుల కోసం, అందరి కోసం సమస్యలు తీరుస్తానని చెప్పి హామీ ఇచ్చి ఎన్నికలు గెలిచి రిజైన్ చేయటం అనేది ఎంతవరకు సమస్యము ముందు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వారు ఇచ్చినటువంటి మాటని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. సాధించినప్పుడు ఒకటే చెప్పారు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి ప్రతి కుటుంబానికి ఉద్యోగం ఉండదు హామీ ఇచ్చి హామీలు నెరవేర్చకుండానే మరి రెండోసారి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని రెండోసారి ప్రభుత్వంలో మనం ఇప్పుడు ఏదో చెప్పుకున్నామో పల్లా రాజిరెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టి లేనిపోనీల హామీలను ఇచ్చి హామీలు నెరవేర్చకుండానే మళ్ళీ ఎమ్మెల్యేగా పోవటం కారణం ఏంటి? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది విద్యావంతులంతా, మేధావులందరూ. ముఖ్యంగా తీన్మార్ మల్ల అనే వ్యక్తి స్వల్ప తేడాతో ఓడిపోవటం అనేది ఇండిపెండెంట్గా చేసి ప్రతి నిరుద్యోగుల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తే తీన్మార్ మల్లన్న. నిరుద్యోగుల కోసం, నిరుపేదల కోసం నిరంతరం క్యూ న్యూస్ ద్వారా అధికారుల్ని సంప్రదించి వారికి ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి పోరాటం చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. మరి వారిని మనందరం కూడా తప్పకుండా సీరియల్ నెంబర్ 2లో ఉన్నటువంటి బ్యాలెట్లో ఒకటి వేయాల్సింది తప్ప రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత కాకుండా మీరందరూ కూడా తప్పకుండా మరి తీర్మానాన్న గెలుపు కోసం కృషి చేస్తారని చెప్పి మరి అడ్వకేట్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడే రవి గారు చెప్పారు, 2 మండలాలు ఏర్పాటు చేస్తే మన కోర్టు ఉన్నటువంటి మరి ఇప్పటికే 3 జిల్లాలకు వెళ్ళిపోయింది మన కోర్టు. రేపు 2 మండలాలతో పాటు రెవెన్యూ డివిజన్ చేసుకుంటే కేసుల పరిష్కారానికి కానీ సమస్యల గురించి అడ్వకేట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి చక్కటి అనుబంధంగా ఉంటుందని చెప్పి వారు చెప్పడం తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము ఎమ్మెల్యే గెలిపించినటువంటి మీ అందరి కోరిక కోసం తప్పకుండా ఈ 2 మండలాలతో పాటు మేము ప్రధానంగా అనుకునేది ఏంటంటే మండలాలకంటే ముందు రెవెన్యూ డివిజన్ కోసం పోరాటం చేయాలి, రెవెన్యూ డివిజన్ కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది మాకు.
తద్వారా మండలాలు ఆటోమేటిక్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా నిరంతరం ప్రజల కోసం ఆలోచించేటువంటి తీన్మార్ మల్లన్న కోసం మీ అడ్వకేట్స్ అందరూ కూడా మీకున్నటువంటి స్నేహితులు, మిత్రులు, బంధువులు అందరూ కూడా ఫోన్ల ద్వారా తెలియజేసి మరి వారి విజయాన్ని పూర్తి చేస్తారని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా తీన్మార్ మల్లన్న గెలుపు ఖాయమైంది కాబట్టి మెజార్టీ చూసుకోవాలి. మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి పల్లరాజు రెడ్డి గారు మరి 5,000 పైచిలుకు మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు తప్పకుండా అంటే అప్పుడు స్వల్ప తేడా అదే చెప్తాను, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి సామాన్యులు పోయినా కూడా వాళ్ళ సమస్యల కోసం పోరాటాలు చేస్తారు, సమస్యలు తీర్చడానికి కూడా ప్రయత్నం చేస్తారు. మరి ఇప్పుడున్నటువంటి రాకేష్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ, ప్రజల కోసం ఎప్పుడు పట్టించుకోలే, ప్రజల సమస్యలు తెలవు. వారు ఎక్కడో అమెరికాలో ఉండి ఈరోజు వచ్చి పేద ప్రజల కోసం పోరాటం చేస్తారంటే నిరుద్యోగుల కోసం కష్టపడతారు అది నమ్మే విషయం కాదు. ఎందుకంటే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి పల్లా రాజిరెడ్డి పోయి ఎమ్మెల్యేగా నిలబడ్డది ఒకసారి గుర్తు చేసుకోవాలి. దయచేసి మనం కూడా ఆలోచన చేసి ఒకటే చూడండి, ఎన్ఆర్ఐ పనిచేసేటోడికి వేస్తామా, ప్రభుత్వ పాఠశాల చదువుకొని మంచి విద్యను అభ్యసించి నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి తీన్మార్ మల్లన్న కోసం చేస్తాం అనేది ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వారు మనలాగానే పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, వారికి ఉన్నటువంటి కొద్ది గొప్ప ఆస్తిని ప్రభుత్వానికి దానం చేసి ప్రజలకు అందించాడని చెప్పినటువంటి వ్యక్తి కొన్ని వేల కోట్లు ఉన్నా కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు ఈనాడు, కానీ వారు ఇచ్చారు. కాబట్టి అలాంటి మంచి వ్యక్తి కోసం మనం ఆలోచన చేయాల్సి అవసరం ఉంది. తప్పకుండా తీన్మార్ మల్లన్న సీరియల్ నెంబర్ 2లో 1 వేసి గెలిపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఆగమ్మా, ఆగమ్మా.
అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.